Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పల్లెటూరు స్టైల్లో మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చడి తయారు చేసుకోవటానికి ముందుగా మంచి పచ్చడి మామిడికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఒక పొడి క్లాత్తో తుడిచి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని లోపల జీడి తీసేసి శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని కొలుచుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇవి రెండు కిలోల ముక్కలు. వీటికి కల్లుప్పు తీసుకొని దాన్ని బాగా ఎండలో ఎండబెట్టి ఇట్లా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆవాలను కూడా ఎండలో ఎండబెట్టి పౌడర్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు కిలోల మామిడికాయల ముక్కలకి ఇప్పుడు ఉప్పుని ఒక నాలుగు వందల గ్రాములు ఉప్పుని తీసుకొని ఈ ఉప్పుని ఇట్లా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని ముక్కల్లో యాడ్ చేసుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి ఈ పసుపును బాగా కలుపుకొని ముక్కలకి పట్టించాలి. ఇప్పుడు ఏ క్వాంటిటీతో మనం ఉప్పు తీసుకున్నామో అదే గ్లాసును తీసుకొని ఒక two glasses two hundred grams glass తీసుకొని ఒక నాలుగు వందల గ్రాములు కారం కలుపుకోవాలి. ఈ కారం పోసుకున్న తర్వాత దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదే గ్లాస్తో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలని పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ మెంతులు వేసి కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఇలా బాగా కలుపుకుంటే ముక్కలకి ఉప్పు కారం త్వరగా పట్టి మనకి త్వరగా పచ్చడి తయారవుతుంది. రెండు కిలోల ముక్కలకి ఒక కిలో నూనె తీసుకొని దాన్ని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాచి చల్లార్చాలి. ఇలా కాచి చల్లార్చిన నూనెని పోయటం వల్ల పచ్చడి చెడిపోకుండా సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఈ ఆయిల్ మొత్తం ఈ పచ్చడిలో పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం బాగా కలిసేటట్టు పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఆయిల్ బాగా కలిసిన తర్వాత మనం ముందుగా పొట్టు తీసుకొని పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతటిని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పచ్చడిని అంతటిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక గాజు కంటైనర్లో కానీ లేకపోతే మనకి జాడీలు ఉంటే జాడీల్లో కానీ నిల్వ చేసుకుని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కదిలించకుండా ఉండాలి. నేనైతే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను.
ఇలా మొత్తం పచ్చడిని ఈ డబ్బాలో పెట్టుకొని గట్టిగా మూత పెట్టి తేమ లేని ప్రదేశంలో ఈ డబ్బాని పెట్టుకోవాలి. ఒకసారి డబ్బాలో పెట్టిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకుంటే మనకి సంవత్సరం పాటు నిలువ ఉండే మామిడికాయ పచ్చడి తయారవుతుంది. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడిని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఒకరోజు మొత్తం కదిలించకుండా ఉంటే నూనె మొత్తం పైకి వచ్చేసి ముక్క మగ్గిపోతుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి తయారవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే చూడండి, నూనె అంతా పైకి వచ్చేసింది. మనకి టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంతో ఈజీగా ఉండే మామిడికాయ పచ్చడి తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.